నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదలకు ఉచితంగా ఇంటి స్థలాలను కేటాయించేందుకు చర్యలు వేగవంతం చేసింది. ఇప్పటికే సొంతిల్లు లేని అర్హుల కోసం ప్రభుత్వం విశేష ప్రణాళికతో ముందుకు వెళుతోంది. ఇందులో భాగంగా గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు చొప్పున స్థలాలను కేటాయించేందుకు ప్రభుత్వం నిబంధనలు విడుదల చేసింది. ఇటీవలే ఏపీ ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. మహిళల పేరుతో పట్టాలను పంపిణీ చేస్తారు. స్థలాల పట్టాలను మహిళల పేరుతోనే ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలు మాత్రమే అర్హులు. కేబినెట్ సమావేశంలో అందరికీ ఇల్లు పథకానికి ఆమోదం తెలిపిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం జీవో 23 ఉత్తర్వులు జారీ చేసింది. పట్టాలు కన్వేయన్స్ డీడ్ రూపంలో అందజేస్తారు. రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి ఆర్పి సిసోదియా తెలిపారు. 10 సంవత్సరాల తర్వాత యాజమాన్య హక్కులు పూర్తిగా లబ్ధిదారులకే. పట్టా ఇచ్చిన తేదీ నుంచి 2 ఏళ్లలోపు ఇంటి నిర్మాణం పూర్తి చేయాలి. ఈ ఉత్తర్వులు వెంటనే అమల్లోకి వచ్చాయి.